నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీ రాజకీయాల్లో మాజీ మంత్రి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు మిస్టరీని తలపిస్తుంది. ఏపీ ఎన్నికల వేళ ఈ కేసు విచారణలో ట్విస్ట్ మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. వైఎస్ వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని కోరుతూ వైఎస్ సునీత వేసిన పిటిషన్ పైన ఏప్రిల్ 22న వాదనలు వింటామని, కేసు డైరీ వివరాలు అందించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. తాజాగా 4 నెలలుగా కడప జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వివేక హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి బెయిల్ పైన విడుదలయ్యారు. తాను ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి పక్కనే ఉంటున్నానని, దేనికైనా సిద్ధమే అన్నారు దస్తగిరి. అవసరమైతే చావడానికి కూడా సిద్ధమే, కానీ సీఎం జగన్, ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిలకు భయపడబోనని దస్తగిరి కీలక వ్యాఖ్యలు చేశారు.
ఈ వివేకానంద రెడ్డి కేసులో నేను ఒకరిని ఆ విధంగా సిబిఐ వాళ్ళు కొట్టినారు, ఈ విధంగా కొట్టి చెప్పించినారని చెప్తే అప్పటికి ప్రజలు ఇంకా నమ్ముతారు. నమ్మిన తర్వాత మళ్ళా మనం మన స్థాయి మళ్ళీ పునఃప్రారంభం అవుతుంది అని చెప్పి ఈ విధంగా వాళ్ళు స్కెచ్లు గీసుకోవడం జరిగింది. అయితే ఏ స్కెచ్ గీసుకున్నా, ఏం స్కెచ్ చేసుకున్నా భయపడే ప్రసక్తి లేదు. ఎవ్వనికి తలకాయ వంచే పరిస్థితి లేదు. ఎంతవరకైనా పోతా, ఎవరినైనా ఢీకొంటా, అప్రూవర్గా చచ్చిపోతానే కానీ అప్రూవర్గా మచ్చ తెచ్చుకొని నా పేరుకు భంగం కలిగించేట్టు, సిబిఐ సంస్థకు భంగం కలిగించేటట్టు నేను ఏ పని చేయను, అవసరం కూడా లేదు.
ఈసారి వివేకను ఎవరు చంపారో చెప్పి ఓట్లు అడగాలన్నారు. వివేక హత్య కేసుకు సంబంధించి తాను తప్పు చేశానని, పశ్చాత్తాపంతోనే అప్రూవర్గా మారానని తెలిపారు. జగన్, అవినాష్ మాటలు విని మళ్లీ తప్పు చేయదలుచుకోలేదని చెప్పారు. యారగుంట్ల, వేముల పోలీసులు పెట్టిన అట్రాసిటీ దాడి కేసులో, అట్రాసిటీ కేసులో 4 నెలలుగా కడప జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న దస్తగిరి బెయిల్ పైన విడుదలయ్యారు. కడప జైల్లో తనను దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, చైతన్యరెడ్డి కలిశారని, డబ్బు ఆశ చూపించి రాజకీయాల్లోకి రావాలని కోరారని తెలిపారు.
దస్తగిరి A3గా కాదు A1, ఇప్పుడు A1గా మార్చుకున్నాము. అంటే నాకు అర్థం కాలే. ఒకసారి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత, ఆన్లైన్ ఎక్కిన తర్వాత ఇది ఏ రాజ్యాంగంలో ఉందో నాకైతే అసలు అర్థం కావడం లేదు. ఎట్లా అందుకే ఇంత డిలే అయింది అంటే పూర్తి స్థాయిలో దస్తగిరి అనేవాడు బయటకు వస్తే లేనిపోని సమస్యలు క్రియేట్ అవుతాయి. వాడు ప్రెస్ మీట్ పెట్టి ఏదన్నా మా YSRCPకి సంబంధించిన బండారం అంతా బయట పెడతాడు, జగన్కు సంబంధించిన విషయాలన్నీ కూడా బయట చెప్తాడు, వీడిని ఎట్లయినా అనగదొక్కాలా అని చెప్పి పూర్తి ప్రలోభాలకు పెట్టేదానికి చూసినారు.
సిబిఐ ఎస్పీ రామ్ సింగ్కు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలని ప్రలోభాలకు గురి చేశారని, అయినప్పటికీ తాను తలగ్గలేదని చెప్పారు. గత ఎన్నికల్లో వివేక హత్యను అడ్డం పెట్టుకుని గెలిచారని, ఇప్పుడు మళ్లీ అదే కుట్రతో గెలవాలనుకుంటున్నారని దస్తగిరి ఆరోపించారు. వివేక హత్య కేసులో అప్రూవర్గా మారాననే కుట్ర పన్ని తప్పుడు కేసులు పెట్టి తనను జైలుకు పంపారని దస్తగిరి ఆవేదన వ్యక్తం చేశారు. జగన్, అవినాష్ రెడ్డి పులివెందుల్లో ఓట్లు అడిగితే జనాలు రాళ్లు వేస్తారని చెప్పారు. మరోవైపు కడప జైలు నుంచి విడుదలైన దస్తగిరికి పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అప్రూవర్గా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు దస్తగిరి. పులివెందుల్లో ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి వద్దనే తాను నివాసం ఉంటున్నానని దస్తగిరి పేర్కొన్నారు. దస్తగిరి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. అక్టోబర్ 31న నాపై కేసు నమోదు చేయడంతో పాటు సిఐ తీవ్రంగా కొట్టారు. నన్నెందుకు అరెస్ట్ చేశారని అడిగినందుకు నా భార్యా బిడ్డలను కూడా జైలుకు పంపిస్తామన్నారు.
నన్ను మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడిగిన దానికి సిఐ తీవ్రంగా కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత నీ చావు ఇంకా జైల్లోనే, నువ్వు చూసుకొని నీ పెళ్ళాం పిల్లలను కూడా మేము జైలుకి వేస్తాము, మేము చెప్పిన మాట వినకుంటే నీకు ఇప్పటికైనా ఆప్షన్ ఉంది, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఒక్క మాట చెప్పు, నీకు ఎంత కావాలంటే అంత డబ్బులు మేము అరేంజ్ చేస్తాము, ఎమ్మెల్యే సుధీకర్ రెడ్డి అయినా మాట్లాడతాడు, లేకుంటే అవినాష్ రెడ్డి అయినా మాట్లాడతాడు, మేము చేస్తాం నీకు, నువ్వు ఇబ్బంది పడొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది.
సిద్ధం సభలో తన బాబాయి వివేక హత్య గురించి YS Jagan ఎందుకు మాట్లాడటం లేదని దస్తగిరి ప్రశ్నించారు.
ఎందుకంటే ఇప్పుడుండే మూమెంట్లో అవినాష్ రెడ్డికి ఓట్లు అడగను పోతే ఓట్ల బదులు రాళ్ళేసే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డికైనా అవినాష్ రెడ్డికైనా రాళ్ళేసే పరిస్థితి. ఇప్పుడు మీ వివేకానంద రెడ్డి హత్య కేసు హత్య ఎవరు చేసినారనేది నువ్వు చెప్పు క్లారిటీగా. ఏదైతే సిద్ధం సభ పెట్టి అన్ని విధాలుగా అందరికీ మంచి చేసినా అని మాట్లాడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి, అదే సభలోనే జవాబు చెప్పమను జగన్మోహన్ రెడ్డిని. వివేకానంద రెడ్డి కేసు ఒక లైన్ వదలమను.
నేను బయట ఉంటే వైసీపీ నేతల బండారం బయటపడుతుందనే తప్పుడు కేసులతో లొంగ తీసుకోవాలని చూస్తున్నారని, నన్ను అనగదొక్కాలని చూస్తే భయపడే ప్రసక్తి లేదన్నారు దస్తగిరి. 2019 ఎన్నికలకు ముందు మార్చి 15 అర్ధరాత్రి తర్వాత వివేక తనింట్లోనే హత్యకు గురయ్యారని, వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుల్లో ఒకరైన షేక్ దస్తగిరి 2021 ఆగస్టు 31న కడప జిల్లా Proddatur principal junior civil judge వాంగ్మూలం ఇచ్చారు. వివేకానంద రెడ్డి హత్యకు దారి తీసిన పరిస్థితులేంటి, హత్యకు పథకరచన చేసిందెవరు, హత్యలో ఎవరు పాల్గొన్నారు, ఎలా హత్య చేశారు, హత్యానంతరం కేసును తప్పుడు దారి పట్టించేందుకు ఎలాంటి బలవంతపు తప్పుడు ఆధారాలు సృష్టించారు వంటి వివరాలన్నీ దస్తగిరి కోర్టు ముందు చెప్పారు. సిబిఐ కూడా దస్తగిరి వాంగ్మూలాన్ని రికార్డ్ చేసింది. 2017 ఫిబ్రవరి నుంచి 2018 డిసెంబర్ వరకు దస్తగిరి వివేకానంద రెడ్డి డ్రైవర్గా పనిచేశారు. వివేక హత్య కేసులో ఏం జరిగిందో దస్తగిరి వాంగ్మూలం ఇచ్చాడు. జూలై 2020లో ఈ కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగించారు. కేసు దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. తాజాగా దస్తగిరి చేసిన కామెంట్లు ఏపీ పాలిటిక్స్ ని షేక్ చేస్తున్నాయి. అప్రూవర్గా మారిన తనకు రక్షణ కల్పించాలని దస్తగిరి కోరుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెషన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.